పని చేసే చోట ప్రతి ఒక్కరికి భద్రతకు సంబంధించిన అవగాహన ఉంటే తమని తాము రక్షించుకోవడంతో పాటు ఆ ప్రదేశంలోని మిగతా వారిని సైతం రక్షించేందుకు అవకాశం ఉంటుంది. అందుకే అన్ని రంగాల్లోనూ ప్రతి ఒక్కరికి భద్రతకు సంబంధించి అవగాహన కోసం ప్రతి సంవత్సరం మార్చి నాలుగవ తేదీన భద్రతా దినోత్సవంగా నిర్వహించడంతో పాటు వారం రోజుల పాటు జాతీయ భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా Megha Gas సిటీ డిస్ట్రిబ్యూషన్ సైతం CNG స్టేషన్ల దగ్గర, Natural Gas ప్లాంట్ల దగ్గర, అదేవిధంగా Piped Natural Gas వినియోగదారులకు భద్రతకు సంబంధించి అవగాహన కోసం Petroleum and Natural Gas Regulatory Board నిబంధనలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది. ఇలా మాక్ డ్రిల్స్ నిర్వహించడంతో పాటు Megha Gas సిబ్బంది వినియోగదారులు అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి అనే దానిపై అవగాహన కల్పిస్తున్నారు. ముందుగా గ్యాస్ ప్లాంట్ల దగ్గర లేదంటే CNG స్టేషన్ల దగ్గర గ్యాస్ లీకేజీ వంటి అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ముందుగా ఎమర్జెన్సీ అలారం ఆన్ చేసి సిబ్బందిని అప్రమత్తం చేయటంతో పాటు ప్రతి ఒక్కరూ గ్యాస్ నుంచి రక్షణ కోసం ప్రత్యేక మాస్కులు ధరించేలా చూడడం, ఆ తరువాత గ్యాస్ లీకేజీ ఎక్కడి నుంచి జరుగుతుందో గుర్తించి దాన్ని నియంత్రించేందుకు తగిన చర్యలు తీసుకోవటం, ఆ తరువాత వెంటనే అంబులెన్స్కు సమాచారం ఇచ్చి ఎవరైనా అస్వస్థతకు గురైతే వెంటనే మెరుగైన చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించాలి. ఇలా ఎప్పటికప్పుడు సిబ్బందికి అదేవిధంగా ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా వెంటనే చర్యలు తీసుకునేలా అన్ని ఏర్పాట్లు చేస్తోంది Megha Gas. దీనికి తోడు CNG స్టేషన్లలో వాహనాల్లో గ్యాస్ నింపుకునేటప్పుడు వాహనదారులు ఖచ్చితంగా వాహనం నుంచి బయటకు వచ్చేలా వారికి అవగాహన కల్పిస్తూ ఉండడంతో పాటు వాహన సిలిండర్కు సంబంధించి ఎప్పటికప్పుడు ఎలా తనిఖీ చేయించుకోవాలి అనే దానిపై కూడా సమాచారం అందిస్తున్నారు మా సిబ్బంది. ఇలా CNG, PNG వినియోగదారులకు ఎప్పటికప్పుడు భద్రతకు సంబంధించిన ప్రత్యేక అవగాహన కోసం మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఇటు సిబ్బందికి అటు వినియోగదారులకు ముందస్తు రక్షణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలో శిక్షణ ఇస్తున్నారు.